Hi guys, good morning, welcome back to our channel. నేను వివరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడు లంచ్ అనమాట. లంచ్ టైం అప్పుడు వీడియో అనేది షూట్ చేస్తున్నా. బట్ ట్వెల్వ్ ట్వంటీ అలా అయింది టైము. ఉల్లిపాయలు అయితే రెండు సరిపోతాయి, నేను చూడు రెండు నాలుగు తీ తీస్తాను అనమాట మాటల్లో పడి. ఎందుకంటే మధ్యాహ్నంకి నైట్కి మళ్ళీ vizag వెళ్తున్నాం. మా తమ్ముడు స్వామి ఉన్నారు కదా, ఎల్లుండి ఇరుముళ్ళు అనమాట. సో ఇరుముళ్ళకైతే వెళ్తున్నాను, అందుకోసం అని చెప్పేసి మధ్యాహ్నంకే వంట చేస్తున్నాను. అక్కడ నుంచి నైట్ వరకు నేను ఎలా స్పెండ్ చేస్తాను వీడియో అయితే తీస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదని ఏమీ అనుకోకండి. చెప్తుండే కదా, వచ్చిన తర్వాత పనులతోనే నాకు టైం తేలట్లేదు అనమాట. కొంచెం ఖాళీ అయితే చిన్న చిన్న క్లిప్స్ తీస్తున్నా. నిన్నైతే తీసాను, ఒక త్రీ మినిట్స్ వచ్చింది. త్రీ మినిట్స్ ఏం పెడతాను అని చెప్పేసి ఆ వీడియో అయితే పెట్టలేదనమాట. సో బంగాళదుంపలు అయితే తెల్లవారు మా ఆయన అదే గీసేసి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే నేను బంగాళదుంప కుర్మా అయితే చేసేస్తాను. ఉల్లిపాయ ముక్కలు కోసాను, అలా బంగాళదుంపల ముక్కలు కూడా కోసేస్తున్నాను అనమాట. పొయ్యి మీద ప్యాన్ కూడా పెట్టాను, అందులో కొంచెం ఆయిల్ వేసాను. నేనైతే ఆ ప్యాన్ పెడుతుండే ఒక్కొక్కటి చేసేస్తాను, ఎందుకంటే ఇలానే ఈజీగా ఉంటుందండి. అన్నీ ఒకేసారి కోసుకొని ప్లేట్లో పెట్టుకొని వేరే వేరేగా అమర్చుకున్న తర్వాత తాలింపు పెట్టుకునే ముందు ఈ ఉల్లిపాయలు ఫస్ట్ కోసామనుకోండి, అంతలో ప్యాన్ పెట్టామనుకోండి, అది హీట్ ఎక్కేలోపు ఇవి కోసేయచ్చు అనమాట. ఇవనేవి వేసేయవచ్చు, అవి ఏగుతుండగానే ఇవి కూడా మనం కోసేసుకోవడం అయిపోతుంది. అది నా ఆలోచన అనమాట. చూసారా హీట్ ఎక్కుతుంది. నువ్వుల నూనె వాడుతున్నా కదా, అందుకోసం నురగొస్తుంది. నువ్వుల నూనె మంచిది అయితే మాత్రం బాగా నురగొస్తుంది. కోసేలోపు ఇవి ఎగిపోయాయి అనమాట. ఇక నేను వేసేస్తాను. ఇంకా కిచెన్లో గెలిసారు చూడండి ఎలా ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ముక్కు ఏది? ముక్కు ఎత్తుకోవాలా? కర్చీఫ్ ఏది? కర్చీఫ్ ఏది? అక్కడ పెట్టావా? పెట్టావా కర్చీఫా? ఏం చూస్తున్నావు? నాన్న వీడియోనా? అమ్మ వీడియోనా? చెయ్యి తర్వాత సంగతి అనమాట. దీని పక్కన కంపల్సరీగా ఉండాలి. లేదులే, వచ్చాను కదా వచ్చాను కదా. రైస్ తర్వాత పెడతాను, కూర ఉడుకుతుంది. చిప్పు కావాలా? ఎక్కడిది లేదు, చిప్పు లేదు నాన్న. పప్పు అయితే పడుకొని పోయిందండి. ఇప్పుడు టైం ఒంటి గంట దాటింది. ఇప్పుడు పడుకుంది, ఎంతవరకు ఆర్డర్ పెట్టింది అనమాట. సో ఇంకా కూర అయిపోయింది. సో ఇదిగోండి, కొంచెం లైట్గా గ్రేవీలా ఉంచాను, వాటర్ లాగా. రైస్ కూడా అయిపోయింది అనమాట, ఆపేసాను. ఈరోజు ఇండక్షన్ స్టవ్ మీద పెట్టలేదు కుక్కరు, కరెంట్ లేదనమాట. ఇంకా గ్యాస్ పొయ్యి మీద పెట్టేసా. ఇంకా అరగంట పడుతుంది వచ్చేసరికి. ఇంకా అతను వచ్చాక తినేసి ఇంక ఈవినింగ్ ఒక షూట్ ఉంది. షూట్ చేశాక ఇంకా ఇరుముళ్ళకి వెళ్తా. షూట్కి ఇంకా బయలుదేరాలి. హాఫ్ సారీ తీసి పెట్టుకున్నాను. ఎక్కడైతే మొన్న ప్రమోషన్ కోసం సవరం అవన్నీ వచ్చాయి, అది ఇంకా షూట్ కూడా చేయలేదు. అదొక షూట్ ఉంది. ఈ హాఫ్ సారీకి అది పెట్టుకొని వెళ్దాం అనుకుంటున్నా. లుక్ అయితే మీకు చూపిస్తానండి వెళ్ళినప్పుడు. నెక్స్ట్ అక్కడ షూట్ అంతా అయిపోయినాక.
టైం అయితే సెవెన్ థర్టీ అలా అవుతుందండి. షూట్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి బ్యాగులు అయితే సర్దుకుంటున్నాం అనమాట. సో చెప్పాను కదా వెళ్తామని చెప్పేసి, దానికోసము అందుకే కదా. సో అన్నీ కావాల్సినవన్నీ పెట్టుకున్నాను అనమాట, ఏవి మర్చిపోకుండా అయితే సర్దేశానండి. ఇక్కడ నా హ్యాండ్ బ్యాగ్ సంసారం చూడండి ఏటున్నాయో. దీంట్లో అవసరమైన ఉంచి మిగతావన్నీ సైడ్కి ఇంట్లో పెట్టి వెళ్ళిపోతాను నేను. ఇదైతే పది రూపాయల నోట్లు అండి. అందరూ ఐదు వందల నోట్లు రెండు వందల నోట్లు కట్టలు ఉంటాయి కదా నేను అందరి దగ్గర. అందరి దగ్గర రెండు వందల నోట్లు కట్టలు ఐదు వందల నోట్లు కట్టలు ఉంటాయి.
రెండు వేల నోట్లు కట్టడం.
రెండు వేల నోట్లు కట్టలు. నా దగ్గర పది రూపాయలు కట్టలు ఉంటే గొప్ప గొప్ప ఫీల్ అయిపోతుంది, దోసుకుంటున్నాను అనమాట. ఇలాగా ఏడు చేస్తాం, మిడిల్ క్లాస్ బతుకులు అంతేనని. అవునంటావు కాదంటావా? సో ఇప్పుడైతే vizag స్టార్ట్ అయ్యాం మళ్ళీ. ఎంతకాలం వెళ్తామండి, వారం వారం వెళ్తున్నందుకు అసలు ఎలా అనిపిస్తుంది తెలుసా, కానీ తప్పట్లేదు, అలాగే ట్రిప్పులు పడుతున్నాయి. ఏంటి తాత వైజాగా? ఓలమ్మో, చాకీయా తినకూడదు అని చెప్పారు ఆల్రెడీ టీచర్. తాత వద్దు పద నర్సీపట్నం తిప్పునా నేను కారు.
వద్దా?
వద్దు తాత వద్దు నని, వెళ్ళిపోదాం మన ఇంటికి వెళ్ళిపోదాం, నర్సీపట్నం వెళ్ళిపోదాం. తాత వచ్చా? ఎక్కడున్నారు? లేరు. ఏరి గీతకు పడుకుంది, లెగిసిపోయినట్టుగా పడుకుంది. పడుకుంది. గీత లెగిసావా? తాత అంటే పండగ వీళ్ళకి పాపం రాత్రి అల్లా అతను పడుకునేవారు మళ్ళీ మా నాన్నని కదా. పిలు తాత, పిలు తాత పిలు. ఎంత ఎక్సైట్మెంట్గా చూస్తుందో తెలుసా అండి పాపము. చాలా దూరం నుంచి సింహాచలం కానుంచి చూస్తుంది, తాత వచ్చి తాత వచ్చి తాత వచ్చి తాత వచ్చి అని చెప్పేసి. కానీ రెండు గంటల పావులో వచ్చేసాం కదని, ఎయిట్కి బయలుదేరాము, టెన్ ఫిఫ్టీన్ కల్లా వచ్చేసాం అనమాట. ఏ ఆయన ఏదైనా టైం అంటే టైం అండి, టైం ప్రకారం దించేస్తారు కదమ్మా. ఇప్పుడే ఇంక ఇంటికి వచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా సన్నిధానంకి అయితే వెళ్తున్నాము. ఈరోజు భోజనాలు అన్నట్టు అక్కడ, అంటే మధ్యాహ్నం భోజనాలు పెట్టారు, ఇప్పుడు నైట్ ఫుడ్ కూడా అక్కడే అనంట. మధ్యాహ్నం అమ్మ వాళ్ళు వెళ్ళారు, ఇప్పుడు మేము కూడా వచ్చాం కదా, అందరం కలిసి అక్కడే వెళ్ళి తినేద్దామని చెప్పేసి వెళ్తున్నాం. అంబల పూజ చేస్తున్నారంట అక్కడ. వచ్చేసరికి పూజ కూడా పదకొండు అంత టైం అవుతుంది. పదకొండు అయిపోయేసరికి అయిపోయిన తర్వాతే అక్కడైతే అల్పాహారం అనేది పెడతారనమాట. సో అందుకోసం వెళ్తున్నాం.
స్థాపిత పదినెట్టాం పడియే స్థాపిత పదినెట్టాం పడియే. ఓం శ్రీ హరి రసుతన్నానంద చిత్తన్నైనప్ప దేవా శరణం శ్రీ శబరీశ నాగాభరణం.
అసలు
స్థాపిత పదినెట్టాం.
ఓగ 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 ఉయ్యాల నా సామి ఉయ్యాల.
వెంకటపల్లి గారు వచ్చాను.